శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మనం మరికొన్ని శక్తిపీఠాల గురించి చర్చించుకుందాం. మనం 51 శక్తిపీఠాల్లో ఇంకొకటి suchindram sakthipeetam. ఇది కన్యాకుమారిలోని తమిళనాడులో ఉంది. దీన్ని శుచితీర్థం శక్తిపీఠం అంటారు. కన్యాకుమారి తిరువనంతపురం మార్గంలో శుచితీర్థం శివమందిరంలో ఉంది ఈ శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు నారాయణి, భద్రకాళి, శక్తి నారాయణి మరియు భైరవ సంహారం. సుచీంద్రం 51 శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ సతీదేవి యొక్క పైదంతాల వరుస పడిపోయాయని చెప్తూ ఉంటారన్నమాట. మా నారాయణి నారాయణుని భార్య మరియు శివుడు విధ్వంసుడిగా ఉన్నారు. కొన్నిసార్లు దేవతని కన్యాకుమారి అని లేదా భగవతి అమ్మనని పిలుస్తారు. సమీపంలోని గ్రామంలో భైరవుడు సంహారం చేస్తూ ఉన్నాడు. సుచీంద్రం వద్ద అతని స్థానికంగా స్థాను శివ అని చెప్పి ఆ కన్యాకుమారి ప్రజలు పిలుస్తూ ఉంటారన్నమాట. శుచి అనే పదం సంస్కృత భాష నుండి ఉద్భవించింది. దీని అర్థం శుద్ధంగా మారడం అంటారు. సుచీంద్రం శక్తిపీఠాన్ని తనుమలయన్ లేదా స్థానుమలయన్ ఆలయం అని పిలుస్తారు. ఈ దేవాలయం 7 నిలువలతో ఉంది. చాలా దూరం నుండి తెల్లటి గోపురాలు కనిపిస్తాయి. ఈ ఆలయం 17వ శతాబ్దంలో పునర్నిర్మించబడింది. సుచీంద్రం శక్తిపీఠం హిందూ దేవత మరియు దేవతల విగ్రహాలకు ప్రసిద్ధి. ఆలయ ప్రవేశద్వారం దాదాపు 24 అడుగుల ఎత్తు, తలుపు మీద అందమైన చెక్కడాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో వివిధ దేవతలకు దాదాపు 30 ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయం ప్రసిద్ధ 51 శక్తిపీఠాల్లో ఒకటి. మా శక్తి యొక్క పైదంతాలు ఇక్కడ పడిపోయాయి మరియు ఆలయ ఆధ్యాత్మిక వాతావరణం భక్తుల హృదయానికి మరియు మనసుకు శాంతిని అందిస్తుంది. విశ్వాసం, పురాణం, భారతీయం, హిందూతత్వం, పర్యాటకం మొదలైన వాటికి పెట్టింది పేరు ఈ తీర్థం. ఇక్కడ అమ్మవారిని భద్రకాళి అమ్మనని పిలుస్తూ ఉంటారన్నమాట. ఇంకా మరో 51 శక్తిపీఠాల్లో మరో శక్తిపీఠం ఏంటంటే, ఈ శక్తిపీఠం పేరు ఉమా శక్తిపీఠం. శివుడు తన భార్యను కోల్పోయిన దుఃఖం నుండి విష్ణుమూర్తి శివుని ఉపశమించే చేయడానికి సతీదేవి దేహం మీద సుదర్శన చక్రం ప్రయోగిస్తారు. ఆ విషయం అంతా తెలిసిందే. అయితే ఇక్కడ సతీదేవి తాలూకా కేశాలు పడ్డాయని చెప్తూ ఉంటారన్నమాట. రింగ్లెట్స్ ఆఫ్ హెయిర్ పడిపోయిన ప్రదేశంలో ఈ సతీదేవి తాలూకా ఉమా శక్తిపీఠం అని చెప్పి విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పారు. ఇక్కడ శివుడు భోటేష్గా పూజింపబడతాడనమాట. ప్రసిద్ధి చెందిన ఈ ఉమా శక్తిపీఠాన్ని కాత్యాయని శక్తిపీఠం అని కూడా అంటారు. భారతదేశంలోని 51 శక్తిపీఠాల్లో ఇది కూడా ఒక శక్తిపీఠంగా కీర్తించబడుతుంది. ఈ శక్తిపీఠం ఎలా చేరుకోవాలి, ఎక్కడుందంటే, ఈ ఉమా శక్తిపీఠాన్ని బృందావనం ఆగ్రా నుండి 50 కిలోమీటర్లు దూరంలో లేదా ఢిల్లీ నుండి 150 కిలోమీటర్ల సమీపంలోని రైల్వే స్టేషన్ మధుర రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఈ ఉమా శక్తిపీఠం భూతేశ్వర్ రోడ్లోని కొత్త బస్టాండ్ సమీపంలో ఉంది. ఈ భూతేశ్వర ఆలయంలో మహాదేవుడు భోటేష్ గాను, ఉమా శక్తిపీఠాన్ని కాత్యాయని శక్తిపీఠం అని పిలుస్తూ ఉంటారన్నమాట. కావున ఈసారి ఆగ్రా వెళ్ళినప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న భూతేశ్వర్నాథ్ టెంపుల్ రోడ్డు ఉంది. ఆ రోడ్డుకు వెళ్ళి అందులోనే ఉమాశక్తిపీఠం ఉంది. ఆ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటూ స్వస్తి, శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.